మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది నేను ప్రధానంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఇంత హడావుడి, ఇంత హంగామా ఎందుకు చేస్తున్నారు అనేది ఇలా మన ముందున్నటువంటి ప్రశ్న. సో గతంలో 2021కి ముందు గ్రామ సర్పంచ్కి కానీ, అంటే ప్రెసిడెంట్ అంటారు, సర్పంచ్ అంటారు. ఈ సర్పంచ్కి ప్రెసిడెంట్కి సంబంధించి మనం చూసుకున్నప్పుడు ఏదైతే ఉన్నదో ప్రధానంగా 5,000 రూపాయల జీతం ఉండేది. ఎంపీటీసీ కూడా 5,000 ఉండేది. తర్వాత ఇది 2021 పంచాయతీరాజ్ చట్టం ప్రకారం 6,500 చేశారు. సర్పంచ్కి ఎంపీటీసీకి 6,500 గౌరవ వేతనం ఉంటుంది. అయితే ఇందులో ఎంపీపీ జెడ్పీటీసీలకు సంబంధించి 13,000 గౌరవ వేతనం. దాంతో పాటుగా జిల్లా పరిషత్ చైర్మన్కి నెలకు 1,00,000 రూపాయలు టీఎల్డీఏలు. ఎందుకు ఈ కొద్దిపాటి జీతాలకే కూలి నాలుగు పైన అన్ని డబ్బులు వస్తాయి కదా, ఎందుకు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకి లక్షల లక్షలు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారనే క్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి నెల మనం చూసుకున్నప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్కొక్క మనిషికి 127 రూపాయలు ఇస్తుంది గ్రామ పంచాయతీల వారీగా. ఆ ఉన్నటువంటి జనాభా లెక్కల ప్రకారం 127 అంటే సంవత్సరానికి 1,524 రూపాయలు ఒక్కొక్క మనిషికి ఇస్తుంది. ఇతర నిధులు వేరే, సంక్షేమ పథకాలు, బియ్యం, రేషన్ బియ్యం, పెన్షన్లు, వృద్ధాప్య వితంతు పెన్షన్లు, లేకపోతే ఇతర లోన్స్, అవన్నీ అవి వేరే సంగతి. గ్రామ పంచాయతీల ద్వారా, స్థానిక సంస్థల ద్వారా నిధులు ఖర్చు చేయడం కోసం ఒక్కొక్క గ్రామం అంటే గ్రాస్ లెవెల్లో ఇంకా ప్రజలందరికీ ఫలాలు అందాలని చెప్పేసి ఒక మనిషికి 120 రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం అట రాష్ట్ర ప్రభుత్వం అట ఇంక్లూడ్ అయి ఉంటుంది. అంటే 12 నెలలు, ఒక నెలకి 127 రూపాయలు అంటే 12 నెలలకంటే సంవత్సరానికి 1,524 రూపాయలు ప్రభుత్వం నుంచి వస్తాయి. అంటే 3 సంవత్సరాల కంటే ఒక్కొక్క వ్యక్తికి 3 సంవత్సరాలకి 4,572 రూపాయలు వస్తాయి ఒక్కొక్క మనిషికి. ఆ గ్రామ పంచాయతీలో 500 ఉంటే ఆ రేషియో అంటే సంవత్సరానికి 1,524. గ్రామ పంచాయతీలు ఎంతమంది ఉంటే, ఎంతమంది పాపులేషన్ ఉంటే అన్ని 1,524. ఇవాళ రేపు 3,000 నుంచి 5,000 ఉన్నటువంటి గ్రామ పంచాయతీలను మనం తీసుకున్నప్పుడు కోటి రూపాయలు తక్కువ వచ్చే పరిస్థితి. ఎక్కువ జనాభా అంటే ఇంకా కోట్ల కోట్ల 2 కోట్లు 3 కోట్లు 4 కోట్లకి ఎక్కువ రావచ్చు. సో దాని మీద ఆపేక్షతోనే ఇవాళ ప్రతి గ్రామ పంచాయతీలో 50 లక్షల నుంచి కోటి రూపాయలు వచ్చే పరిస్థితి మనకు కనపడతా ఉంది. 3 సంవత్సరాల పెండింగ్ బిల్లు, అదనంగా మళ్ళీ ఎంపీ నిధులు, ఎమ్మెల్యే నిధులు ఇవన్నీ వస్తాయి. సో అందులో ప్రధానంగా రోడ్లు, డ్రైన్స్, స్ట్రీట్ లైట్స్, LED అంటారా, సోలార్ లైట్లు పెట్టేస్తే అదే వెలిగిద్ది. 600 ఒక్కొక్క లైటు. అది ఆ 3 సంవత్సరం నుంచి 3 సంవత్సరాల వారంటీ ఉంటుంది కంపెనీని బట్టి. స్టార్టప్లు కొత్త కొత్త రకాల కంపెనీలు వచ్చినాయి కాబట్టి. సో 300 నుంచి 600 లైట్లు అవే వెలుగుతాయి. ఒకసారి ఫిట్ చేసిన తర్వాత అవే చీకటి పడగానే అవే వెలుగుతాయి, తెల్లారగానే అవే ఆరిపోతాయి. సో ఇది పరిస్థితి. దీంట్లో ఎంత మాట్లాడుకున్నారనేది ఆ కంపెనీలతో డైరెక్ట్గా మాట్లాడుకుంటారు. ఒక్కొక్క ఎల్ఈడి లైట్ సపోజ్ 500 అనుకోండి, ఆ కంపెనీతో మాట్లాడుకుని ఒక్కొక్క లైట్ 600 పెట్టి బిల్లులు పెడతారు. ఎవడు మళ్ళీ అసలు విజిలెన్సు, సిఐడి, సిబిసిఐడి లేకపోతే సింగిల్ జడ్జి విచారణలు కూడా దొరకవాయి. సో అందుకోసమే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి వచ్చినప్పుడు అందుకోసమే ఆశావహులు తాపత్రయపడుతున్నారు. 3 సంవత్సరాల పెండింగ్ బిల్లులు ఉన్నాయి కాబట్టి ఆ డబ్బులు ఆ రోడ్ల పేరుతోని, డ్రైన్ల పేరుతోని, ఎల్ఈడి ఏమంటారు సోలార్ లైట్లు పేరుతోని వివిధ రకాల రూపాల్లో కమిషన్ వస్తుంది. ఒక రోడ్ వేసినా కూడా లక్షకి 10% నుంచి 40% తీసుకుంటా ఉన్నారు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క తీరుగా. సో అందుకోసం నిధులు కూడా పుష్కలంగా రెడీగా ఉన్నాయి. సో మురిగిపోయే పరిస్థితి అన్న టైంలో ఎన్నికలు పెడుతున్నారు కాబట్టి ఆశావహులు అంతంత ఖర్చు చేస్తున్న పరిస్థితిని మనం చూస్తాను. సో అందరూ గ్రామ పంచాయతీ సర్పంచులు అట్లా ఉన్నారంటే కొంతమంది జేబుల నుంచి పెట్టేళ్ళు కూడా ఉన్నారు, అదొక భాగంగానే. సో ఇంకా ఇంకొకటి ఏంటంటే ఓటుకు నోటు తీసుకున్నప్పుడు వాడు ఓటుకు 1000, 2000, 3000 తీసుకుంటే వాడు అడగడానికి కూడా వీల్లేదు. రోడ్లు ఎట్లున్నాయి ఏంటంటే మరి మేము కూడా బతకొద్దారా డబ్బులు, ఓట్లు నీకు ఓటుకు డబ్బులు ఇచ్చినాం కదా, 1000, 2000, 3000, 4000 ఇస్తున్నారు కదా ఓటుకి, ఇచ్చినాగా నీకు ఇచ్చినాగా, మరి మేము మరి ఆ పెట్టిన డబ్బులన్నీ మాకు రావద్దా? సర్వీసు సేవాభావం ఎప్పుడో పోయింది, అంత కమర్షియల్ వ్యాపారం అయిపోయింది పాలిటిక్స్. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకోసం ఓటుకు నోటు తీసుకోకుండా సిన్సియర్గా అండి, ఖచ్చితంగా గ్రామ వార్డు మెంబర్ని, గ్రామ సర్పంచ్ని, ఎంపీటీసీని ఖచ్చితంగా నిలబెట్టి ఖచ్చితంగా పనులు చేయించుకోండి, ఆ వైపుకు అడుగులు పడాలని తెలియజేసుకుంటూ, ప్రజాస్వామ్యం అంటే ప్రజలు తమ కొరకు తాము ఏర్పరచుకొని తాము నడుపుకునేది. By the people, for the people, to the people, ఇదే ప్రజాస్వామ్యం అని అబ్రహం లింకన్ అంటాడు. ఇది ధనస్వామ్యం కాదు, స్వపరిపాలన. మనకు గ్రామాలకు సంబంధించి సీసీ రోడ్లు, డ్రైన్లు, వీధి లైట్లు ఇవన్నీ ఏమైతే కావాలో అవన్నీ, త్రాగునీరు, సాగునీరు, చెక్ డ్యాములు, దోమలు బెడద నివారించడం, కోతులు కుక్కల బెడదలు నివారించడం, సో మండల కేంద్రానికి రోడ్లు వేయటం, ప్రైమరీ హెల్త్ సెంటరు, హెల్త్ క్యాంపులు పెట్టడం, లైబ్రరీ పెట్టడం, పిల్లలు డ్రాప్ అవుట్ లేకుండా చూడటం, వ్యాక్సినేషన్లు అందేలాగా చూడటం, ఈ ఆ విధంగా గ్రామాలకు సంబంధించి తాగునీరు, సాగునీరు, ఫ్లోరైడ్ రహిత కామెర్లు కానటువంటి ఇతర మంచినీటి ద్వారా వచ్చే రోగాలు రానటువంటి ప్యూరిఫైడ్ వాటర్ని సరఫరా చేసే కార్యక్రమం, వాటర్ ట్యాంకులు కట్టడం, ఎంపీ నిధులు, ఎమ్మెల్యే నిధులు కూడా తీసుకొచ్చి గ్రామాభివృద్ధికి ఇంకా చెక్ డ్యాములు, ఇంకా ఏమైనా అవసరమైతే గ్రామాభివృద్ధి కోసం స్కూలు బదిలో నిర్మాణాలు, అంగన్వాడీ కేంద్రాల నిర్మాణం, ఇంకా అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించడానికి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్న.